హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఇక సచివాలయంలో కీలక మార్పులు, కొత్త బాధ్యతలు, ఆర్డినెన్స్ జారీ అంటూ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం పూర్తి వరకు చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక ఏపీ ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సచివాలయాల ఉద్యోగుల హేతుబద్ధీకరణ, నిధుల విషయంలో మార్పులు తెచ్చింది. వాలంటీర్ల వ్యవస్థ లేకపోవడంతో సచివాలయాల ఉద్యోగులతోనే పెన్షన్ల పంపిణీ, ప్రభుత్వ నిర్ణయాలను అమలు చేస్తుంది. ఇక సచివాలయాల పేర్ల మార్పుపైన నిర్ణయం కూడా తీసుకుంది. తాజాగా సచివాలయాల ముఖ చిత్రం కూడా మార్పు చేస్తూ సేవల్లో పారదర్శకత తీసుకొస్తూ తాజాగా ఆర్డినెన్సు జారీ చేసింది. ఇక సచివాలయాల వ్యవస్థలో ప్రభుత్వం కీలక మార్పులు తీసుకొచ్చింది. సచివాలయాల ఉద్యోగులు సేవల విషయంలో కొత్త నిర్ణయాలు అమలు చేస్తుంది. ప్రజలకు మరింత పారదర్శక సేవలు అందించాలని నిర్ణయించింది. ఇందులో భాగంగా రాష్ట్రంలోనే గ్రామ వార్డు సచివాలయాల పేర్లు స్వర్ణ గ్రామం, స్వర్ణ వార్డుగా మార్పు చేశారు. ఇక ఇదే సమయంలో మరికొన్ని కీలక నిర్ణయాలు కూడా తీసుకున్నారు. ఈ మేరకు గవర్నర్ అబ్దుల్ నజీర్ ఆర్డినెన్స్ జారీ చేశారు. ఏపీ గ్రామ వార్డు సచివాలయాల చట్టం 2023ను సవరిస్తూ ప్రభుత్వం పంపిన ప్రతిపాదనను ఆయన ఆమోదించారు. డిసెంబర్ 30న జరిగిన మంత్రివర్గ సమావేశంలో చట్ట సవరణ ప్రతిపాదనకు మంత్రిమండలి ఆమోద ముద్ర వేసింది. ఇక స్వర్ణాంధ్ర లక్ష్య సాధనలో గ్రామ వార్డు సచివాలయాలు కీలక పాత్ర పోషిస్తాయని, దానికి అనుగుణంగా కార్యనిర్వాహకుల పాత్రలు, బాధ్యతలను సవరించాల్సిన అవసరం కూడా ఉందని, ఈ నేపథ్యంలోనే గ్రామ వార్డు సచివాలయాల పేర్లు మార్చాలని మంత్రిమండలి నిర్ణయించింది. కాగా ఈ ఆర్డినెన్స్ ప్రకారం జిఎస్డబ్ల్యూఎస్ శాఖ పేరును ఇక నుంచి స్వర్ణ గ్రామం, స్వర్ణ వార్డు శాఖగా పిలుస్తారు. అన్ని ప్రభుత్వ కార్యాలయాల బోర్డులు, అధికారిక లెటర్ హెడ్లను తక్షణమే ఈ కొత్త పేర్లకు అనుగుణంగా మార్చాలని ప్రభుత్వం ఇటీవల మున్సిపల్, పంచాయతీరాజ్ శాఖలను ఆదేశించింది. సంస్కరణల్లో భాగంగా సచివాలయాల వ్యవస్థకు సరికొత్త గుర్తింపు తెచ్చేందుకు ప్రభుత్వం ప్రయత్నిస్తుంది. ఈ మార్పు కేవలం పేరుకు పరిమితమే కాకుండా ప్రజలకు మరింత పారదర్శకంగా సేవలు అందించడమే ఉద్దేశమని సీఎం చంద్రబాబు తెలిపారు. ఇక ఇదే సమయంలో సచివాలయాల ద్వారానే ప్రజలకు అందించే సేవలపైన ప్రభుత్వం స్పష్టత ఇచ్చింది. సర్వేలతో పాటుగా సచివాలయాల పరిధిలోనే ప్రతి ప్రభుత్వ సేవ బాధ్యతలను అప్పగించారు. ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాల సమాచారం, లబ్ధిదారుల విషయంలోనూ సచివాలయాలు పూర్తిగా అందుబాటులో ఉండేలా నిర్ణయం తీసుకుంటున్నారు.